Hello friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి బేకరీ స్టైల్లో మార్బల్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీన్ని జీబ్రా కేక్ అని కూడా పిలుస్తారు. కేక్ చూసారా ఫ్రెండ్స్, ఎంత స్పాంజీగా ఉందో. మరి ఈ న్యూ ఇయర్కి మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ఇలా కేక్ చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మరి బేకరీ స్టైల్లో ఈ మార్బల్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామన్నమాట. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఈ మిక్సీ జార్లోకి 2 ఎగ్స్ బ్రేక్ చేసుకుని తీసుకోవాలి. మీరు ఎగ్ తినము అనుకుంటే కనుక అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోండి. అలాగే ఒక కప్పు షుగర్ పౌడర్, అలానే పావు కప్పు ఆయిల్, పావు కప్పు పచ్చి పాలు యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ 2 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఇదంతా కూడా 1 మినిట్ వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా నురగ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకుని రెడీగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే నేను షుగర్ తీసుకున్నానో ఆ కప్పు కంటే కొంచెం పెద్ద కప్పుతోటి 1 కప్పు మైదా తీసుకుని ఎలాంటి ఉండలు లేకుండా చూసారు కదా, ఈ విధంగా జల్లించుకోవాలి స్టైనర్ తోటి. ఇలా అంతా జల్లించేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక half table spoon baking soda, వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అట్లనే 1 స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అంతా కూడా వేసుకుని స్పాచులాతో ఒకే డైరెక్షన్లో రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేను చెప్పినట్లు ఈ కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా స్పాంజీ లాగా వస్తుంది. ఇంకా మనం బేకరీకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఎనీ టైప్ ఆఫ్ కేక్ని మనం ఇదే వేలో చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఓవెన్ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఒకే డైరెక్షన్లో చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి అంతా కూడా, ఎలాంటి ఉండలు అనేవి లేకుండా. ఇప్పుడు ఈ ప్యాటర్న్ని హాఫ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా హాఫ్ తీసుకుని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఈ హాఫ్లోకి 1 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. జీబ్రా కేక్ అంటున్నాను కదా, నేను ఇక్కడ కోకో పౌడర్ యూస్ చేస్తున్నాను, ఓకేనా. ఈ విధంగా వేసుకుని కోకో పౌడర్ని కూడా మంచిగా జల్లించుకోవాలి, ఎలాంటి ఉండలు అనేవి లేకుండా. అప్పుడే మంచిగా స్పాంజీ లాగా వస్తుంది కేక్. అంతా కూడా చక్కగా ఈ విధంగా జల్లించేసుకొని ఇది కూడా చక్కగా ఒక రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఒకే డైరెక్షన్లో ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. కొంచెం మీకు ఈ బ్యాటర్ కొంచెం టైట్గా ఉంది అనిపిస్తే 2 టేబుల్ స్పూన్ పాలుని మిక్స్ చేసుకుని ఈ విధంగా చక్కగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి, ఎలాంటి ఉండలు అనేవి లేకుండా. బ్యాటర్స్ అయితే 2 రెడీ అయిపోయాయి. ఒకటి వైట్ కలర్, అట్లాగే కోకో పౌడర్తో మిక్స్ చేసింది బ్లాక్ కలర్. చూసారు కదా. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని ఇందులో కొంచెం ఆయిల్ అప్లై చేసి మైదాని బాగా కోట్ చేసుకోవాలండి. లోపల నేను ఆల్రెడీ కోట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇక 1 by 1 ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. ఫస్ట్ వైట్ అండ్ తర్వాత కోకో పౌడర్ మిక్చర్, ఆ తర్వాత వైట్ కలర్, 1 by 1 ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే మనకి జీబ్రా కేక్ అనేది ఇలా వస్తుందన్నమాట. చూడండి, ఈ కేక్ బ్యాటర్ని 1 by 1 ఇలా వేసుకోవటం వల్ల మనకి జీబ్రా కేక్ అనేది ఫామ్ అవుతుందండి. లేయర్స్ లేయర్స్గా చూసారు కదా, చక్కగా ఇట్లా ఒకటి వైట్ అలాగే బ్లాక్ కలర్ 1 by 1 ఈ విధంగా వేసుకోవాలి. అంతా పిండి అయిపోయేంత వరకు కూడా మనం ఇలాగే కంటిన్యూ చేస్తూ వేసుకోవాలండి. వేసుకొని ఒక టూత్ పిక్ తీసుకోవాలి. టూత్ పిక్ తీసుకొని మనకి నచ్చిన ఫ్లవర్ డిజైన్లో ఇలా డిజైన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఫ్లవర్ డిజైన్ చేసేసుకొని 2-3 టైమ్స్ దీన్ని ట్యాప్ చేయాలి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి కేక్ అయితే రెడీ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక వెడల్పుగున్న మందపాటి గిన్నెలోకి ఒక స్టాండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ బౌల్ పెట్టేసుకొని మూత పెట్టేసి మినిమం ఫ్రెండ్స్ ఒక 30 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిపైన కూడా ఒక బరువు ఏదైనా ఒక 2-3 కేజెస్ ఉన్న బరువు పెట్టేసేయాలండి. పెట్టుకొని ఒక 30 మినిట్స్ తర్వాత చూస్తున్నట్లయితే చూసారా ఎంత స్పాంజీ లాగా పొంగి జీబ్రా కేక్ అయితే మనకి బేకరీ స్టైల్లో రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పినట్లు యాజ్ టీజ్గా బ్లైండ్గా ఫాలో అయ్యి చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టినా అట్లాగే టీ టైం స్నాక్స్గా తీసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయాక చుట్టూ కూడా చాకుతో మనం ఈ విధంగా నైఫ్తో చుట్టూ ఇలా కట్ చేసేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసేసి మనం బౌల్ని బోర్లించినట్లయితే దానంతటా అదే కేక్ అనేది మనకి రిమూవ్ అయిపోతుందండి. చూసేయండి వీడియోలో, చూసారు కదా, ఈ విధంగా అయితే కేక్ అయితే మనకి రెడీ అయిపోయింది. మంచి స్పాంజీ లాగా వచ్చేస్తుంది. సో తప్పకుండా మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది స్పాంజీ లాగా. ఇంకా మనం బేకరీకి వెళ్ళాల్సిన అవసరమే లేదనమాట. కట్ చేస్తుంటే చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ అయిపోతుంది. చాలా చాలా బాగుంది. పిల్లలకి స్నాక్స్గా ఈ విధంగా పెట్టండి, చాలా అట్రాక్షన్గా తినేస్తారనమాట. అలాగే టీ టైమ్ స్నాక్స్గా కింద కూడా తినేయొచ్చు. ఇక మనం ఈ వీడియోని చూసారు కదా, మీరు కూడా ఫాలో అయిపోయి తప్పకుండా ట్రై చేసి నాకు మీ ఫీడ్బ్యాక్ని అందించండి. Marble cake and zebra cake అయితే రెడీ అయిపోయింది. బేకరీకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. నేను చెప్పినట్లు కొలతలతో మీరు కూడా చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో మీరు ఎగ్స్ ప్లేస్లో మాకు ఎగ్స్ ఇష్టం లేదు అనుకుంటే హాఫ్ కప్పు పెరుగైనా తీసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ ఇదేలాగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారు ఎంత స్పంజీగా అయితే ఉందో కేక్, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేయండి, మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే న్యూ ఇయర్కే కాదు, ఇంట్లో బర్త్డే ఫంక్షన్స్ ఉన్నా, యానివర్సరీస్ ఉన్నా, ఎనీ వెకేషన్స్కి ఇలా తయారు చేసుకోండి. చాలా హ్యాపీగా తింటారనమాట ఇంట్లో వాళ్ళు. అండ్ మీకు కాంప్లిమెంట్ కూడా వస్తుందండి. తప్పకుండా డెఫినెట్గా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు అందించండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి.